హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది. ఈ వారం మన గూడూరు మార్కెట్లో ఉంది బ్రదర్. ఈ వారం గూడూరు మార్కెట్లో వచ్చి మనకి four months five months brother, నాలుగు నెలలు ఐదు నెలల పిల్లలు ధరలు ఎలా ఉన్నాయి, కొనుగోలు ఎలా జరిగాయి, లోపలికి వెళ్ళి అయితే తెలుసుకుందాం. ఇప్పుడు టైం మనకి ఎనిమిదిన్నర అవుతుంది. టైం అయితే మనకి ఎనిమిది ఎనిమిదిన్నర అయితే టైం అవుతుంది మనకి. ఇప్పటి వరకు మన సబ్స్క్రైబర్కి గొర్రెలు ఇప్పిస్తూ అక్కడ బిజీగా తిరుగుతున్నాను. ఇప్పుడు ఇక్కడ మనకి వీడియోస్ తీయడానికి వచ్చాను. టైం మనకి ఎనిమిదిన్నర అవుతుంది. ఇప్పుడు ఈ టైంలో మనకి ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు అనేవి చాలా తక్కువగా ఉన్నాయి. చూశాను, లోపల తక్కువగానే ఉన్నాయి. కొనుగోలు అయితే అయిపోయి ఉన్నాయి బ్రదర్. చాలా వరకు కొనుగోలు అయితే అయి ఉన్నాయి. ఆ కొనుగోలు జరిగిన కట్టలు ఎంత కొన్నారు ఏంటనేది చూపిస్తాను. ఏదైనా అమ్మకానికి ఉండే పొట్టేళ్ళు నాలుగు నెలలు ఐదు నెలలు పొట్టేళ్ళ పిల్లలు ధరలు ఎలా చెప్తున్నారో చూపిస్తాను. ఈ వారం అసలు మార్కెట్ ఎలా ఉంది ఏందనేది లోపలికి వెళ్ళి అయితే ఒకసారి మనం తెలుసుకుందాం బ్రదర్. ఎందుకంటే ఉదయాన్నే తీసుంటే బాగుండేది, కానీ మన అన్న వాళ్ళ కోసం గొర్రెల దగ్గరే టైం అనేది సరిపోయింది. ఇప్పుడే వచ్చాను ఇక్కడ మన ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలకి. చాలా వరకు అయితే ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు అనేది సేల్ అయిపోయినాయి బ్రదర్. కొనుగోలు అనేది జరుగున్నాయి. కొన్ని కట్టలు ఆగున్నాయి మనకి. ఆ కట్టలు ఆగుండే కట్టలు ఏం చెప్తున్నారు ఏందనేది చూపిస్తాం. కొనుగోలు జరిగిన పొట్టేళ్ళు అనేది ఎంత కొన్నారు ఏంటి అనేది ఒకసారి చూపిద్దాం. ఇక్కడైతే ఒక బ్యాచ్ ఉన్నాయి, సేల్ అయ్యి ఉన్నాయి మనకి. Four months five months brother. ఇక్కడ ఫోర్ మంత్స్ పిల్లలు ఉంది, ఫైవ్ మంత్స్ పిల్లలు అనేది ఉన్నాయి. యావరేజ్ మీద మనకి పద్నాలుగు కిలోలు బ్రదర్, పద్నాలుగు కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి జోడి ఎంత కొన్నారు ఏంటి అనేది మన అన్న వాళ్ళు అమ్మిన వాళ్ళు ఉన్నారు అక్కడ. అమ్మిన వాళ్ళు ఎంత అమ్మారు ఏంటి అనేది చూపిద్దాం.
మాయలే.
మీయే బాబాయ్? బాబాయ్ ఎన్ని పిల్లలు బాబాయ్? ఆడే ఉండు, అక్కడే ఉండు. ఇరవయా? ఇరవై పిల్లలా? ఎంత పడ్డా బాబాయ్? ఎంత కమ్మారు?
పద్నాలుగున్నర.
పద్నాలుగు వేల ఐదు వందలు జత. ఓకే, ఎన్ని పిల్లలు? ఇరవై పిల్లలా? ఓకే బాబాయ్. ఓకేనా, మన బాబాయ్ వాళ్ళ ఈ ఈ బ్యాచ్ అనేది ఇరవై పిల్లలు అనేది ఉన్నాయి. ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు, జత పద్నాలుగు వేల ఐదు వందలు. పద్నాలుగు ఐదు వందలే కదా బాబాయ్? జోడి రెండు పిల్లలు కలిపి మనకి పద్నాలుగు వేల ఐదు వందలకైతే అమ్మేశామని చెప్పారు. ఇక్కడ అమ్మేసిన తర్వాత ఇలా ముద్ర అంటే గుర్తులు అనేది వేసుకుంటారు. ఇరవై పిల్లలు అయితే మనకి పిల్లలు లైవ్ వెయిట్ బ్రదర్. యావరేజ్ మీద వచ్చేసి ఫైవ్ మంత్స్ పిల్లలు వస్తాయి. ఫోర్ మంత్స్ పిల్లలు లేదు, ఫైవ్ మంత్స్ పిల్లలు అనేది వస్తాయి. యావరేజ్ లైవ్ వెయిట్ ఖచ్చితంగా ఇవైతే మనకి పదిహేను కిలోలు వస్తాయి బ్రదర్. ఇవి వచ్చేసి మనకి పదిహేను కిలోలు వస్తాయి. ఇక్కడ ఫోర్ మంత్స్ పిల్లలు ఉన్నాయి బ్రదర్. ఇక్కడ వచ్చేసి మనకి ఒకటి రెండు మూడు నాలుగు, ఒక నాలుగు పిల్లలు మాత్రమే మనకి ఫైవ్ మంత్స్ పిల్లలు అనేది ఉంటాయి. మిగతా అన్ని మనకి ఫోర్ మంత్స్ పిల్లలు అనేది వస్తాయి బ్రదర్. ఫోర్ మంత్స్ పిల్లలు వస్తాయి.
మొదటి బండి కాదు, వెనకాల బండి
ఇవి లైవ్ వెయిట్ కూడా నాకు తెలిసి పద్నాలుగు కిలోలు బ్రదర్. యావరేజ్ మీద పద్నాలుగు అంటే ఫైవ్ మంత్స్ పిల్లలు కానీ ఇవన్నీ కలుపుకుంటే యావరేజ్ మీద పద్నాలుగు పదిహేను కిలోలకి దగ్గరలో అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఏమన్నా జత వచ్చి మనకి పద్నాలుగు వేల ఐదు వందల లెక్కనైతే కొనుగోలు జరిగిందని చెప్తున్నారు. ఓకే, ఇక్కడ చాలా కట్టలు అనేది కొనుగోలు జరిగినాయి. ఆ కట్టలు కొనుగోలు జరిగినట్టు చూపిస్తాను తర్వాత. అన్నా నమస్తే అన్న. ఇవి వచ్చి ఇవి కూడా సేల్ అయిపోయినాయి.
ఇంకా శుభులేని బాది అదే.
ఈయన కూడా తీస్తా, ఆయన చేస్తా, ఎందుకు దిగున్నా భలేవాడువే బాబాయ్, వస్తున్నా నీ కాడికే వస్తున్నా. ఓకేనా, ఇక్కడ కూడా మనకి ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు. అవును, ఆయన మళ్ళీ తెద్దామా? ఆయన డ్రైవర్ కదా, ఆయన నీది మళ్ళీ చూపిస్తా. మనకి ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు.
నువ్వు గమ్ముడు వాళ్ళ నువ్వా? ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు ఇవి కూడా సేల్ అయిపోయినాయి, కొనుగోలు అయితే జరిగింది మనకి. ఇవి ఎంత కొన్నారో మన బాబాయిని అయితే అడగదు, ఎన్ని పిల్లలు ఎంత కొన్నాం, లైవ్ వెయిట్ గురించి అయితే మాట్లాడుకుందాం బ్రదర్. ఇక్కడ వచ్చేసి మనకి లైవ్ వెయిట్ గురించి అయితే మాట్లాడుకుందాం. ఇవి లైవ్ వెయిట్ నాకు తెలిసి పద్నాలుగు పదిహేను కిలోలు దగ్గర దగ్గరగా పద్నాలుగు, ఇక్కడ వచ్చేసి మనకి పద్నాలుగు కిలోలు ఉన్నాయి. అక్కడ నుంచి మనకి పదిహేను కిలోలకు దగ్గర దగ్గరగా పద్నాలుగు పదిహేను కిలోలు మధ్యలో అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి ఎంతకి ఇచ్చారో రేట్ అయితే మాట్లాడదాం అన్నా. సరే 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 తెద్దాం. ఎన్న కట్ట?
పంతొమ్మిది రూపాయలు,
పంతొమ్మిది కిలోలు. ఎంత కమ్మావా?
పదిహేను వేల ఐదు వందలు
పదిహేను వేల ఐదు వందలు. ఏంది అంత రేటు చెప్తున్నావా?
అమ్మేసినాం.
నిజంగా ఆ రేటేనా? నిజంగా వాళ్ళు కొన్నారా అమ్మినా?
వాళ్ళకి మేము ఏరియాలకు అమ్మేసినాం.
అన్న ఇప్పుడు అన్న అడగతా, రేటుగా తేడా వచ్చిందనుకో అప్పుడు చెప్తా నీకు. ఇక అన్నా అమ్మేశారా? ఎంత నా రేటా?
పదహైదు వేల మూడు వందలు.
పదిహేను వేల మూడు వందలు. రెండు వందలు ఎక్కువ చెప్పాడు ఆయన. ఐదు వందలు అన్న నువ్వు అటు చెప్పాకు బాబాయ్. లేడా రేటు కాదు లేడా? ఓకేనా, సరే సరేలే బాబాయ్. రెండు వందలు వంద చెప్పాను నీకు తెలియక చెప్పేవాలే. ఓకేనా. ఈ కట్ట మీద మొత్తం మనకి పంతొమ్మిది పిల్లలు అనేది ఉన్నాయి. జత వచ్చేసి మనకి పదిహేను వేల మూడు వందల లెక్కనైతే కొనుగోలు అయితే జరిగాయి మనకి. అవి మొత్తం ఫోర్ మంత్స్ పిల్లల కంటే ఫైవ్ మంత్స్ పిల్లలు అనేది కొద్దిగా ఎక్కువగా ఉండడం వల్ల రేట్ అనేది మారింది ఇక్కడ. ఇంకా ఇక్కడ సేల్ అయిన కట్టలు ఇక్కడ ఒక బ్యాచ్ ఉంది. ఈ ఫైవ్ మంత్స్ వస్తాయి బ్రదర్. మొత్తం వచ్చేసి మనకి ఫైవ్ మంత్స్ పిల్లలు అనేది వస్తాయి. లైవ్ వెయిట్ దగ్గర దగ్గరగా పదహారు పదిహేడు కిలోలు బ్రదర్. బలాలు అనేది లేవు. సైజ్ అయితే మనకి ఫైవ్ మంత్స్ పిల్లలు అనేది అనేది ఉంటాయి. ఫైవ్ మంత్స్ పైన కూడా ఉన్నాయి. ఒక నాలుగైదు పిల్లలు అనేది ఫైవ్ మంత్స్ పైన అనేది ఆరు నెలలకి దగ్గర దగ్గరగా అనేది ఉన్నాయి. లైవ్ వెయిట్ దగ్గర దగ్గరగా పదిహేడు పద్దెనిమిది వస్తాయి బ్రదర్. ఎందుకంటే పెద్ద పిల్ల కూడా ఉంది కాబట్టి ఈ కనిపించే పిల్లలు మనం దగ్గర దగ్గరగా పద్దెనిమిది ఇరవై కిలోల దగ్గరలో పద్దెనిమిది ఇరవై కిలోల దగ్గరే వస్తాయి. ఇవైతే మనకి పదిహేను పదహారు కిలోలు యావరేజ్ మీద మనకి పదహారు పదిహేడు కిలోలు అనేది ఖచ్చితంగా లైవ్ వెయిట్ ఉంటుంది. ఇవి జత ఎంత కమ్మారో చూపిస్తా. ఎవరి బావా మనేనా? ఓయ్ బావా పెళ్ళిగల నీగా నిన్ను పెడతా ఉండు, వీడియోలో పెడతా ఉండు. పెళ్ళిగా అయిందా లేదా? అవలా? ఎడైనా పిల్లల్ని చూడమంటావా? ఎన్ని బావయ్యా?
ఇరవై మూడు బిల్లు వేస్తాను నేను.
ఇరవై మూడు పిల్లలు వేసా. ఇదే సైజు పిల్లల? అయి ఓహో బండికి లోడ్ చేస్తున్నాడా?
ఇదే సైజు పై బిల్ల పై బిల్ల
ఏంది ఈరోజు తొందరగానే అయిపోయినాయా? ఎన్ని ఎంతకి ఇచ్చినావు బావా?
పదహారు వేల నాలుగు వందలు.
పదహారు వేల నాలుగు వందలు. ఎన్ని? ఇరవై పిల్లలా?
ఇరవై ఇరవై మూడు
ఇరవై మూడు పిల్లలు. ఇవే సైజులా?
ఇదే సైజు
ఆ బండికి లోడ్ చేస్తున్నాడా? పైన ఉండేటినా?
పైన
ఓకేనా, బండికి పైన లోడ్ చేస్తున్నాం కదా, సైజు ఇదే సైజు పిల్లలు అనేది ఉంటాయి. పదహారు వేల నాలుగు వందలు.
నాలుగు వందలు.
ఓకే ఓకేనా. ఇవి వచ్చేసి మనకి ఫైవ్ మంత్స్ సిక్స్ మంత్స్ దగ్గరలో, అంటే సిక్స్ మంత్స్ పిల్లలు అనేది ఒక నాలుగు పిల్లలు మాత్రమే ఉన్నాయి. మిగతా మనకి ఫైవ్ మంత్స్ పిల్లలు అనేది వస్తాయి. లైవ్ వెయిట్ కూడా పదహారు పదిహేడు కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి దగ్గర దగ్గరగా. బండికి అనేది లోడ్ చేస్తున్నారు అన్న వాళ్ళు. పదహారు వేల నాలుగు వందలకైతే అమ్మేసామని మన వాళ్ళు అయితే చెప్పారు ఇక్కడ. ఇంకా ఆగుండే పిల్లలు ఏనా?
ఏనా? అవునా, ఓకేనా, ఓకే. ఇరవై వేలు ముప్పై వేలు తీసుకోపోతారట. రేట్లు అలా ఉన్నాయి, మీరు కొంటున్నారు అలా. మీరు కొంటేనే కదా వాళ్ళ ఆదాయం వస్తుంది. ఓకే, ఇక్కడైతే ఒక బ్యాచ్ ఉన్నాయి. ఇవి కూడా సేల్ అయ్యాయా లేకపోతే అమ్మడానికి ఉన్నాయా అనేది తెలీదు. కొన్నట్టున్నారు, ఇవి కూడా సేల్ అయిపోయినట్టున్నాయి. అన్నా అయిపోయినాయా? అయిపోయినాయా? ఓకే, ఇవి కూడా సేల్ అయిపోయినాయి. ఈరోజు ఎందుకు కట్టలు అనేది సేల్ అనేది అయిపోయిన కట్టలు, కొనుగోలు జరిగిన కట్టలు అనేది ఉన్నాయి ఎక్కువగా. ఇక్కడ ఈ పిల్లలు ఎంత కొన్నారు ఎంత చూపితే, ఇవి కూడా ఫోర్ మంత్స్ బ్రదర్. ఇక్కడ ఫైవ్ మంత్స్ పిల్లలు అనేది లేవు, ఫోర్ మంత్స్ పిల్లలు అనేది ఉన్నాయి. లైవ్ వెయిట్ ఖచ్చితంగా పద్నాలుగు కిలోలు అనేది యావరేజ్ లైవ్ వెయిట్ పద్నాలుగు కిలోలు అనేది లైవ్ వెయిట్ అయితే వస్తాయి మనకి. ఎంత కొన్నారో ఒకసారి చూద్దాం, ఎంత కొన్నారో కొన్న వాళ్ళు అమ్మి. మామా మనేదయ్యా ఎంతకి ఇచ్చావా? ఎంత రేటా?
పదహైదు వేలు పదహైదు వేలు.
పదహైదు వేలా? ఏడున్నర వెయ్యి పిల్ల. ఓకేనా, జత మనకి పదిహేను వేలు. ఏ అన్నా ఎంత కుట్టి, ఎంత జోడి?
జోడి పదినాలుగు ఇరనూరు,
పద్నాలుగు వేల.
Fourteen thousand two hundred.
Okay ఓకేనా, వాళ్ళు చెప్పింది కరెక్ట్ కాదు. కొన్న వాళ్ళు తమిళనాడనా? తమిళనాడు. ఓకేనా, వాళ్ళు అమ్మిన వాళ్ళు రేట్ కరెక్ట్గా చెప్పలేదు. ఇక్కడ వచ్చేసి మనకి జోడి వచ్చి పద్నాలుగు వేల రెండు వందలు బ్రదర్, పద్నాలుగు వేల రెండు వందలకైతే ఇచ్చారు. వాళ్ళు ఎక్స్ట్రా ఎనిమిది వందలు అనేది చెప్తున్నారు. కాబట్టి కొన్న వాళ్ళని రేట్ అడగాలి, అమ్మిన వాళ్ళని అడిగామంటే ఖచ్చితంగా ఒక ఎక్కువే చెప్తారు. ఇల్లు రెండు వందలు ఎనిమిది వందలు చెప్పాడు ఆయన నాకు. అన్న పద్నాలుగు వేల రెండు వందలు అన్నాడు, వాళ్ళు పదిహేను వేలు అన్నారు, ఎనిమిది వందలు తేడా. అంత రేట్లు చెప్తే రేపు అమ్మ ఈ పిల్ల పదిహేను వేలు అమ్ముతున్నారు మార్కెట్కి వస్తారా? అట్లా ఎందుకు చెప్పుకోవడం చెప్పు. అమ్మిన రేటే చెప్పండి, ఇబ్బంది ఏంది? పద్నాలుగు వేల రెండు వందలు అమ్మిన వాళ్ళు ఏమంటారు, పదిహేను వేలు అంటారు. ఎందుకు చెప్పడం అట్ట? అటు చెప్తే రేటు ఎంత ఉంది అనుకుంటారా? ఓకేనా, ఇక్కడ వచ్చేసి మనకి అమ్మని పిల్లలు అనేది ఉన్నాయి ఇక్కడ. ఏం బాబాయ్ ఈయన ఏమా అన్నీ అమ్ముకున్నావా? ఈయన అమ్మేసినా ఈ వరకే మిగిలినాయా? ఐదు పిల్లలకి ఎవరు కొనరు, కొనరు, ఎత్తుకోవాలి నువ్వు ఇంటికి. సరేగానా? అవి కూడా కొన్నట్టున్నారు. ఆరు పిల్లలా? ఏం బాయ్ ఆయన దగ్గర పెట్టుకో బాగా, కొనరు ఎవరు. చెప్పు ఏం చేస్తున్నావా? పదమూడున్నర వెయ్యి. మంచి పిల్లలు అమ్ముకున్నావు, కేతా పిల్లలు పెట్టు, అందుకని రేటు తక్కువ. ఓకేనా? కొంచెం ఎన్ని పిల్లలు అమ్మేవా? డెబ్బై పిల్లలు. ఎంత పోయినాయి? పదహారు వేలు. అంటే మంచి పిల్లలు, రిజెక్ట్ చేసిన పిల్లలు. ఓకేనా, మొత్తం డెబ్బై పిల్లలు అనేది అమ్మారంట ఇక్కడ. ఆ పిల్లలు అనేది బండికి లోడ్ చేసేసారు. ఇంకా రిజెక్ట్ వాటిలో నచ్చని పిల్లలు రిజెక్ట్ చేశారు. ఈ జత ప్రైజ్ మనకి పదమూడు వేల ఐదు వందలుగా చెప్తున్నారు బ్రదర్. ఇక్కడ వచ్చేసి పదమూడు వేల ఐదు వందలుగా చెప్పారు. ఇలా రిజెక్ట్ చేసినప్పుడు రేట్ అనేది మారుతుంది. Five months, four months, three months అనేది అక్కడ రెండు పిల్లలు అనేది త్రీ మంత్స్ ఉంటాయి, మధ్యలో రెండు పిల్లలు అయితే ఫోర్ మంత్స్ ఉంటాయి, ఇక్కడ రెండు పిల్లలు అయితే ఫైవ్ మంత్స్ పిల్లలు ఉంటాయి. జత వచ్చి మనకి పదమూడు వేల ఐదు వందలుగా చెప్పారు. రిజెక్ట్ చేసిన పిల్లలు కాబట్టి ఆ రేట్ అనేది చెప్పారు.
ఫైనల్ రేట్ కదన్న, ఖచ్చితంగా బార్గింగ్ అనేది ఉంది. యావరేజ్ మీద మనకి పద్నాలుగు కిలోలు ఖచ్చితంగా లైవ్ వెయిట్ వస్తాయి. పద్నాలుగు కిలోలు అనేది ఈజీగా లైవ్ వెయిట్ వస్తాయి. ఓకే, ఇట్లాంటి కట్టలు అక్కడ ఇంకో బ్యాచ్ ఉన్నాయి. కొన్నారా అమ్మారా? ఫైవ్ మంత్స్ బ్రదర్. ఇవి వచ్చేసి మనకి ఫైవ్ మంత్స్, ఒక రెండు పిల్లలు మాత్రం సిక్స్ మంత్స్ అనేది ఏజ్ ఉంది. మిగతా అన్ని మనకి ఫైవ్ మంత్స్ అనేది ఉన్నాయి. ఇవి జత ఎలా చెప్తున్నారో కొన్నారో ఒకసారి అడగదాం మన బాబాయిని. బాబాయ్ కొన్నావా అమ్మేటేనా? ఏం చెప్పను బాబాయ్? పదకొండు వేలు పిల్ల పదకొండు వేలు చెప్పున్నా? పిల్ల పదకొండు వేలు చెప్పినావా? జత పదకొండు వేలు చెప్పినావా? పిల్ల పదకొండు వేలు చెప్తున్నా. ఓకే అన్న, ఈ కట్ట అనేది మనకి పది పిల్లలు అనేది ఉన్నాయి, పది పొట్టేళ్ళు అనేది ఉన్నాయి. జత వచ్చేసి మనకి ఇరవై రెండు వేలు. కొద్దిగా రేట్ అయితే కొద్దిగా ఎక్కువగానే చెప్పారు ఇల్లు. అంత రేట్ అయితే ఇవి చెయ్యు మనకి. అలా రేట్ ఎక్కడైతే ఎక్కువ చెప్తారో కట్టలు అనేది ఆగిపోతాయి. లైవ్ వెయిట్ నా దగ్గర దగ్గర ఇరవై కిలోలు కూడా లైవ్ వెయిట్ వస్తాయి బ్రదర్. ఇరవై కిలోలు అనేది దగ్గర దగ్గర లైవ్ వెయిట్ వస్తాయి. కానీ రేటు మాత్రం కొద్దిగా ఎక్కువగానే చెప్తున్నారు, అందువల్ల ఈ కట్ట అనేది ఆగిపోయాయి. ఓకే, ఇక్కడైతే మనకి ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ ఇంకొక బ్యాచ్ అనేది ఉన్నాయి. ఈ బ్యాచ్ కూడా మనకి ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పది పిల్లలు అనేది ఈ బ్యాచ్ ఉన్నాయి. ఏనా జత ప్రైజ్ ఎలా చెప్తున్నారో చూద్దాం. లైవ్ వెయిట్ అయితే పదిహేను కిలోలు ఖచ్చితంగా లైవ్ వెయిట్ వస్తాయి బ్రదర్. చిన్న పిల్ల అనేది లేదు, లాస్ట్లో ఒక పిల్ల, ఈ లాస్ట్లో ఒక పిల్ల అనేది ఉంది. మిగతా అన్ని ఒకే సైజులో వస్తాయి. పదిహేను కిలోలు ఖచ్చితంగా అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఏం బాబాయ్ అమలా ఏ పదిహేను పట్టుకున్నావా లేకపోతే ఏమన్నా అమ్మినవా? ఇయే పది పిల్లలేనా? ఏం అడగలేదు. ఈరోజు చాలా వరకు అయిపోయినాయే. రేట్ ఎక్కువ చెప్తుంటావు నువ్వు, నువ్వు రేట్ ఎక్కువ చెప్తుంటావు లేదంటే కొండవు రేట్ ఎక్కువ కొని ఉంటావు. ఏం చెప్పు నువ్వు బాబాయ్?
అదే పదిహేడు వేలు చెప్తాను.
అందువల్ల బాబాయ్ నువ్వు రేట్ ఎక్కువ చెప్తున్నావు బాబాయ్, అందుకే ఆగిపోయినాయి. అందరికి పిల్లలకి అట్లా సేల్ అయిపోయింది. ఎందుకు ఆగినాయి? పది పిల్లలే ఆగినాయి అంటే నువ్వు రేట్ ఒక రొంత ఉదయం ఇంకా ఎక్కువ చెప్పుండవు నువ్వు, ఉదయం పద్దెనిమిది వేలు కూడా చెప్పుంటావు. ఓకేనా? ఈ బ్యాచ్ అనేది మనకి పది పిల్లలు అనేది జత ఫ్రై చేస్తే మనకి పదిహేడు వేలుగా చెప్పారు. ఆయన చెప్పే రేట్ అయితే ఫైనల్ రేట్ కొంచెం రేట్ అయితే ఎక్కువగానే చెప్పడం వల్ల ఈ పిల్లలు అనేది ఆగుంటాయి. ఆ రీజనబుల్ రేట్ చెప్పుకుంటే ఇంతవరకు ఆగు, అన్ని కట్టలు పోగా ఇవన్నీ ఆగు. ఇక్కడ ఇంకా ఆగుండే కట్టలు ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు ఒక రెండు బ్యాచ్లు ఉన్నాయి ఇక్కడ, అవి కూడా ఒకసారి చూపిస్తాను. ఇవి మొత్తం ఫోర్ మంత్స్ వస్తాయి బ్రదర్. ఇవి వచ్చేసి మనకి మొత్తం ఫోర్ మంత్స్ పిల్లలు అనేది వస్తాయి. లైవ్ వెయిట్ పద్నాలుగు కిలోలు యావరేజ్ మీద పద్నాలుగు కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఏమా తక్కువ పట్టినారా పిల్లల?
ఇప్పుడు కూడా పిల్లది
అమ్మేసినవా ఏందా?
అమ్మలేదు.
అమ్మలా? ఏం చెప్పను జత
పద్నాలుగున్నర చెప్పాను కట్ట మీద.
కట్ట మీద పద్నాలుగున్నర వెయ్యి చెప్తున్నావు. ఎన్ని? ఇరవయా పదిహేనా? పదిహేనా పన్నెండు. ఓకేనా? ఈ బ్యాచ్ అనేది మనకి పన్నెండు పొట్టేళ్ళు అనేది ఫోర్ మంత్స్ అనేది ఏజ్ ఉంటుంది. లైవ్ వెయిట్ కూడా ఇక్కడ త్రీ మంత్స్ అనేది ఒక మూడు త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ మధ్యలో అనేది మూడు పిల్లలు ఉన్నాయి. మిగతా మొత్తం మనకి ఫోర్ మంత్స్ పిల్లలు వస్తాయి. ఇది జత ప్రైజ్ మనకి పద్నాలుగు వేల ఐదు వందలు బ్రదర్. ఇక్కడ పద్నాలుగు వేల ఐదు వందలుగా చెప్పారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్. ఇక్కడ పద్నాలుగు వేల ఐదు వందల జత రెండు పిల్లల కలిపి అనేది మనకి చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అయితే ఫైనల్ అడిగినా ఖచ్చితంగా బార్గింగ్ అనేది ఉంటుంది.
లైవ్ వెయిట్ కూడా పద్నాలుగు కిలోలు యావరేజ్ మీద పద్నాలుగు కిలోలు అనేది ఖచ్చితంగా లైవ్ వెయిట్ వస్తాయి మనకి మార్కెట్లోకి. ఇలాంటి పిల్లలు బ్రదర్, మార్కెట్లో మనకి ఇలాంటి పిల్లలు సిక్స్ మంత్స్ పైన అనేది పిల్లలు ఎక్కువగా వచ్చున్నాయి, ఆగిపోయి ఉన్నాయి కూడా. ఇలాంటి ఈ వీడియో సపరేట్గా చేస్తారు brother. Six months seven months eight months అనేది ఇలాంటి వీడియో అనేది ఖచ్చితంగా సపరేట్గా వీడియో తీస్తా. అవి వీటి రేట్లు ఎలా ఉన్నాయి, అసలు ఇలా కొనుగోలు ఎలా జరుగుతున్నాయి, ఈ సైజు పిల్లలు ఎలా జరుగుతున్నాయి అనేది ఇంకొక వీడియో అనేది తీస్తాను. ఇప్పుడు మనకు only four months five months పిల్లలు కాబట్టి ఈ వీడియోలో చూపించకుండా four months five five months పిల్లలు మాత్రమే ఈ వీడియోలో చూపిస్తాను. ఏం బావా అమ్మలా అమ్మినవా ఇయ్యనా? ఆహా, నువ్వు ఏడ పడితే ఆడ ఉండవేంది నువ్వు? నువ్వు ఏడ పడితే ఆడ నేను చూపించి తెంగతా, నేను చూపించి తెంగతా, ఏడ పడితే ఆడ ఉంటున్నావు నువ్వు. ఆ దేనికైనా సిద్ధమే. ఏయ్ జగన్వా నువ్వు? సరే సరే. ఏం బావా మనేనా? ఏం అమ్మలా?
ఇచ్చేసిన వాళ్ళకే.
అయ్యి పెద్ద పిల్లలా? అయ్యా
ఈ కదమ్మా ఈ
అయ్యి నీ మనయా? ఈ వాళ్ళయా? ఓకే, ఈ బ్యాచ్ అనేది ఒక పది పిల్లలు పొట్టేలు, four months five months brother. ఈ బ్యాచ్ అనేది మనకి ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ అనేది ఉన్నాయి. ఇవి జత ప్రైజ్ ఎలా చెప్తున్నారో చూద్దాం. లైవ్ వెయిట్ అయితే పద్నాలుగు కిలోలు దగ్గర దగ్గర పద్నాలుగు పదిహేను కిలోలు అనేది రాదు, కానీ పద్నాలుగు కిలోలు యావరేజ్ మీద. అక్కడ లాస్ట్లో ఒక చిన్న పిల్ల ఉంది, ఆ లాస్ట్లో రెండు పిల్లలు ఉన్నాయి. యావరేజ్ మీద పద్నాలుగు కిలోలు అనేది లైవ్ వెయిట్ ఉంటాయి. ఫైవ్ మంత్స్ పిల్ల ఒక్క పిల్ల మాత్రమే ఉంది, ఆ పిల్ల అనేది ఫైవ్ మంత్స్ ఉంది. మిగతా అన్ని మనకి ఫోర్ మంత్స్ అనేది ఏజ్ వస్తుంది. పద్నాలుగు కిలోలు అనేది యావరేజ్ లైవ్ వెయిట్ వస్తాయి. జత ఏం చెప్తున్నారో ఒకసారి చూద్దాం. ఏమా కొంటున్నారా? రేటు చెప్పు.
మేము చెప్పలేము సార్, నువ్వే చెప్తున్నావు.
నేను ఎడ చెప్పుకున్నాను? ఏం చెప్తున్నావా?
పదహారు వేలు, పదహారున్నర చెప్తున్నా,
పదహారున్నర. ఏదైనా ఒకే రేటు చెప్పువా?
పదహారున్నర.
మరి వీడియోలో చెప్తుండ్రు అంత రేట్లు చెప్పాలని మీరు. అంత రేట్లు చెప్తే జనాలు ఎంత రే
ఈ పదహారు అడగటమే పదిహేను వేల రూపాయలు కడుతున్నారా?
అడుగుతున్నారా? సర్లే, పిల్ల బాగుంది, క్వాలిటీ బాగుందిలే, సర్లే చెప్పడం తప్పలేదులే. ఓకేనా? మనకి కట్ట అనేది మనకి పన్నెండు పిల్లలు బ్రదర్, పన్నెండు పిల్లలు అనేది ఉన్నాయి. జత ప్రైజ్ పదహారు వేల ఐదు వందలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అయితే ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బార్గింగ్ అనేది ఉంటుంది. ఇక్కడ పిల్లలు కొన్ని వరకే సేల్ అయ్యాయి, మిగతాయి చాలా వరకు అయితే ఆగున్నాయి బ్రదర్. ఇక్కడ చాలా వరకు అయితే ఆగున్నాయి. మార్కెట్ అంత ఎక్కువగా అమ్మలేదు, మరి అంత తక్కువగా అయితే లేదు. ఫోర్ మంత్స్ పిల్లలు అక్కడక్కడ సేల్ అయినాయి, కొన్ని అయితే ఆగిపోయి ఉన్నాయి. అంటే పిల్ల క్వాలిటీని బట్టి అనేది సేల్ అయింది, పిల్ల బాగుండే దగ్గర సేల్ అయింది. కొద్దిగా రేట్ ఎక్కువ చెప్పే దగ్గర పిల్లలు అనేది ఆగిపోయి ఉన్నాయి బ్రదర్. ఇక్కడ రేటు ఎక్కువగా చెప్పే దగ్గర అయితే పొట్టేళ్ళు అనేది ఆగి ఉన్నాయి. మనకి ఈ రీజనబుల్ రేట్ చెప్తే అవి కొన్నారు. ఇంకా చాలా కట్టలు చూడండి, ఇవన్నీ మనకి పెద్ద పిల్లలు సిక్స్ మంత్స్ పైన అనేది ఏజ్ పొట్టేళ్ళు అనేది ఎక్కువగా ఆగిపోయి ఉన్నాయి. దీనికి సపరేట్గా వీడియో చేస్తాను, ఇవి ఏం రేట్లు చెప్తున్నారు, ఇలాంటి పిల్ల ఏ రేట్ అమ్ముతుంది అనేది ఒక సపరేట్గా వీడియో చెప్తా. ఓన్లీ ఫోర్ మంత్స్ పిల్లలు మాత్రమే చూపిస్తాను, ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు. ఓకే, ఇక్కడ వచ్చేసి మనకి ఫోర్ మంత్స్ ఉన్నాయి బ్రదర్. ఇవి వచ్చి ఒక పది పిల్లలు అనేది బ్యాచ్ ఉంది. ఇవి ఏం రేట్ చెప్తున్నారో ఇవి అయిపోయినట్టున్నాయి.
ఏం చెప్తున్నారు ఒకసారి చూద్దాం. లైవ్ వెయిట్ అయితే మనకి తెలిసి పద్నాలుగు కిలోలు, పదమూడు కిలోల, పదమూడు పదమూడు కాదు కానీ పద్నాలుగు కానీ దగ్గర దగ్గర పద్నాలుగు కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి కదా. పదమూడు పద్నాలుగు కూడా డౌటే నాకు, ఒక పదమూడు పద్నాలుగు మధ్యలో అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఇవేం చెప్తున్నారో ఒకసారి మాట్లాడదాం. అయిపోయింది మా? అయిపోయి అయిపోయినాయా?
ఆరు వందలు ఆరు వందలు.
పన్నెండు వేల ఆరు వందలు. <laughs> అవునులే, కాలం లేదంటావు. ఓకేనా? పన్నెండు వేల ఎంత ఎంత ఆరు వందలు. పన్నెండు వేల ఆరు వందలకైతే ఇవి కూడా ఈ కట్ట అనేది సేల్ అయిపోయినాయి. మన అన్న వాళ్ళు కొన్నట్టున్నారు. కొన్న వాళ్ళు, తీసుకొచ్చిన వాళ్ళు, కొన్న వాళ్ళు, అమ్మిన వాళ్ళు, కొన్న వాళ్ళు అన్న అక్కడ ఉండేది మనకి కొన్న వాళ్ళు, తీసుకొచ్చిన వాళ్ళు. ఏమన్నా ఈరోజు వేయలే నువ్వా?
ఏడ ఫోన్ చేసినా కడతలేదు.
నేనా? ఓకేనా? పద్నాలుగు సారీ పన్నెండు వేల ఆరు వందలకైతే సేల్ అయిపోయినవి. మార్కెట్ అంటే పెద్దగా లేదనే చెప్పాలి, ఎందుకంటే అక్కడక్కడ పిల్లలు బాగున్న దగ్గర సేల్ అనేది అయ్యింది ఇక్కడ. తర్వాత చాలా వరకు మార్కెట్ పెరిగింది అనుకున్నా, ఏం లేదు, అట్లా కొంచెం రేట్ అయితే ధరలు పెరగలేదు, అట్లా అని పూర్తిగా తగ్గలేదు, మీడియంగా ఈరోజు సేల్ అనేది అవుతుంది. అక్కడక్కడ కట్టలు అయితే ఆగిపోయినాయి. ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు అనేది తక్కువగానే వచ్చున్నాయి brother. Four months five months పిల్లలు అనేది తక్కువగానే వచ్చున్నాయి. కొనుగోలు కూడా జరిగాయి కానీ కొద్దిగా రేట్లు అక్కడక్కడ ఎక్కువే అనిపించాయి. కానీ రీజనబుల్ రేటే పద్నాలుగున్నర వెయ్యి, పద్నాలుగు వేల రెండు వందలు రీజనబుల్ రేటుకే అయినాయి. కానీ పదిహేను వేలు పదహారు వేలు అనేది పెద్దగా లేదు. కానీ ఆ సేల్ ఎక్కువ మనకి ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లల కంటే ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లల కంటే ఈ పెద్ద పొట్టేళ్ళు అంటే సిక్స్ మంత్స్ పైన ఏజ్ అనేది ఎక్కువగా వచ్చున్నాయి. ఇవి కూడా సిక్స్ మంత్స్ పైన ఉంటాయి మనకి, సిక్స్ మంత్స్ పైన అనేది ఉంటాయి. ఈ బ్యాచ్ నెక్స్ట్ ఇంకొక వీడియోలో చూపిస్తాను. ఇక్కడ వేరే బ్యాచ్ ఉంది ఫైవ్ మంత్స్ పిల్లలు, అది ఒకసారి చూద్దాం. ఇక్కడైతే మనకి ఫైవ్ మంత్స్ బ్రదర్ మొత్తం అయితే ఫైవ్ మంత్స్ పిల్లలు అనేది ఏజ్ ఉంటుంది. ఫైవ్ మంత్స్ ఐదు నెలలు అనేది ఏజ్ ఉంటుంది. లైవ్ వెయిట్ ఖచ్చితంగా పదిహేను కిలోలు ఖచ్చితంగా బ్రదర్, పదిహేను కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. అమ్మేసావు బాబాయ్? అమ్మేసినవా ఉన్నాయా?
అమ్మలా.
అమ్మలా?
ఆహా,
ఏం చెప్తున్నావు బాబాయ్ జత?
చెప్పాం పదహారు వేలు.
పదహారు వేలా? పదహారు వేలు చెప్తే ఎంతసేపు ఉండవు అవే. నువ్వు రేట్ నాకు అక్కడ చెప్తున్నావు, అబద్ధం చెప్తున్నావు.
పదిహేనున్నర అడిగారు.
ఆహా, నువ్వెంత చెప్పావు బాబాయ్?
పదహారు వేలు చెప్పాము, పదహారు వేలు చెప్పాము.
పదహారు వేలు చెప్పావు. పిల్లలు బాగానే ఉన్నాయి, పదహారు వేలు చెప్తే బేరం అవ్వద్దే. ఎంత? పదిహేనున్నర కడుతున్నారన్నా? పదిహేనున్నర కడుతున్నారా? మీరు ఎంతకి ఇవ్వాలనే?
రెండు వందలు తగ్గిస్తే పదహారు
రెండు రెండు నాలుగు అటో ఇటో వదిలేస్తారు. ఎన్ని పిల్లలు బాబాయ్?
పన్నెండు.
పన్నెండు పిల్లలా? ఓకే, ఈ బ్యాచ్ అనేది మనకి పన్నెండు పొట్టేళ్ళు ఫైవ్ మంత్స్ ఉన్నాయి బ్రదర్. ఇక్కడ వచ్చేసి పన్నెండు పొట్టేళ్ళు ఫైవ్ మంత్స్. జత వచ్చి మనకి పదహారు వేలుగా చెప్తున్నారు. ఫైనల్ రేట్ అయితే కాదన్న, ఖచ్చితంగా బార్గింగ్ అనేది ఉంటుంది. అక్కడ ఇంకొక బ్యాచ్ ఒక పది పిల్లలు కూడా మూడు ఆరు ఏడు పొట్టేళ్ళు అనేది ఉన్నాయి మనకి ఫైవ్ మంత్స్ పిల్లలు అనేది. అవి కూడా ఒకసారి రేట్ అయితే అడుగుదాం. అమ్మేసా? ఎంత పైన జత?
పదిహేను వేలు పడి పదిహేను
పదిహేను వేలా? ఆహా.
కోతకు పోయినాయా? ఓకేనా. ఇక్కడ వచ్చేసి మనకి ఫైవ్ మంత్స్ అనేది ఏజ్ ఉంటుంది. కటింగ్ పర్పస్ బ్రదర్. ఇక్కడ ఇలా కోతలు అనేది వేసారంటే కటింగ్ వాళ్ళే, లేదంటే తమిళ వాడు, తమిళనాడు వాళ్ళు, తమిళనాడు వాళ్ళే కదా, తమిళనాడు వాళ్ళు అయితే ఈ కోత వేస్తారు. మామూలుగా మన చుట్టుపక్కల తెలంగాణ వాళ్ళు అయితే ముద్దరులు అంటే రంగులు గుర్తుల కోసం వేసుకుంటారు. ఈ తమిళనాడు వాళ్ళు వచ్చారు మాత్రం ఇలాంటి కోతలు అనేది వేస్తారు. అప్పుడే అర్థం చేసుకోవచ్చు. తమిళనాడు తమిళనాడు నుంచి వచ్చిన వాళ్ళు అయితే ఇలాంటి కోతలు అనేది వేసుకుంటారు. జత వచ్చి పదిహేను వేల పదిహేను వేలకైతే కొన్నారంట ఇవి. ఆ లైవ్ వెయిట్ కూడా దగ్గర దగ్గర పదిహేను పదహారు కిలోలు ఖచ్చితంగా లైవ్ వెయిట్ వస్తాయి. పదిహేను పదహారు కిలోలు అనేది ఖచ్చితంగా లైవ్ వెయిట్ వస్తాయి. ఓకేనా. చాలా మంది డౌట్ పడుతున్నారు, అన్న ఇక్కడ లైవ్ వెయిట్ చెప్తున్నావు కానీ లైవ్ వెయిట్ అంటే మనకి మటన్ ఎంత వస్తుంది అంటున్నారు. అన్న మటన్ అనేది నేను కటింగ్ పర్పస్ వాళ్ళని అడిగాను. అన్న మనకి ఇరవై కిలోలు లైవ్ వెయిట్ వస్తే పది కిలోలు అనేది మటన్ అనేది వస్తుంది, లేదంటే ఒక కేజీ అటు తగ్గొచ్చు పెరగొచ్చు అన్న అని చెప్పారు మనకి. ఖచ్చితంగా అయితే దానికి రీజన్ అయితే నాకు తెలీదు. ముప్పై కిలోలు లైవ్ వెయిట్ అంటే పదిహేను కిలోలు మటన్ వస్తుందని మన కటింగ్ పర్పస్ వాళ్ళు, కటింగ్ చేసే వాళ్ళు అయితే మనకు చెప్పున్నారు. నేను అదే అనుకుంటున్నాను. అంతకు మించి ఇంకా మీకు ఏదైనా తెలుసుంటే కామెంట్ చేయండి. అంటే ముప్పై కిలోలకి పదిహేను కిలోలు మటన్ అంటే సగానికి సగం అనేది మటన్ వస్తుందని అంటున్నారు. అది వాస్తవం కాదైతే తెలీదు, వాళ్ళు చెప్పింది అయితే నేను చెప్పాను. మీకు ఏదైనా తెలుసుంటే కామెంట్లు అయితే ఒకసారి కామెంట్ అయితే చేయండి. ఓకే, ఇంకా ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు అనేది చూద్దాం brother. Four months five months పిల్లలు అయితే పెద్దగా లేవు ఇక్కడ. ఓ కొదాలా బొడ్డేలా కొదాలయ్యా, ఓకే. ఈ లేవు ఇంకా చిన్నపిల్లలు అనేది లేవు ఇక్కడ. ఓకేనా. ఇక్కడ ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు అనేది పెద్దగా కనిపించలేదు, తక్కువగానే వచ్చాయి. కొన్ని అయితే ఉదయాన్నే ఉన్నాయి కానీ సేల్ అయిపోయి కొన్నట్టున్నారు వాళ్ళు. ఇక్కడ అన్నీ చూడండి, పెద్ద పొట్టేళ్ళు అనేది మనకి సిక్స్ మంత్స్ పైన అనేది ఏజ్ అనేది ఉన్నాయి. సిక్స్ మంత్స్ పిల్లలు అనేది కట్టలు అనేది చాలా వరకు అయితే ఆగిపోయి ఉన్నాయి. ఈ ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు వచ్చాయి, కొన్ని కొనుగోలు అయితే జరిగినట్టున్నాయి. ఉదయాన్నే ఉన్నప్పుడు నేను కొద్దిగా వచ్చున్నాయి కట్టలు అవన్నీ కొద్దిగా అక్కడ చూసారు. ఆ ప్లేస్ మొత్తం ఫోర్ మంత్స్ అనేది వస్తాయి. ఫస్ట్ గేట్ బ్రదర్ ఇక్కడ వచ్చేసి మనకి ఆ కనిపించేది ఫస్ట్ గేటు, ఎంట్రన్స్ ఫస్ట్ గేట్కి ఎదురుగానే మనకి ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు అనేది ఈ స్థలంలో ఈ ఈ ప్లేస్లో అనేది దొరుకుతాయి. ఇంకొంచెం ముందుకు వెళ్ళామంటే మేకలు అనేది దొరుకుతాయి బ్రదర్. ఇంకొంచెం మనం ఫస్ట్ గేట్ నుంచి స్ట్రైట్కి వెళ్ళామంటే మేకలు అనేది దొరుకుతాయి. ఆ బిల్డింగ్ లో మాత్రం మనకి పెద్ద పొట్టేళ్ళు, పెద్ద మేకపోతులు, ఇతర బ్రేడర్స్ అనేది ఆ బిల్డింగ్ లోనే దొరుకుతాయి. ఇంక ఇట్లా కిందకి వెళ్ళామంటే ఆ త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ పిల్ల సారీ టూ మంత్స్ త్రీ మంత్స్ పిల్లలు అనేది ఇట్లా కిందకి వెళ్ళామంటే అట్లా ఉంటాయి. దాని కింద తరువాత గొర్రెలు అనేది ఉంటాయి. ఆ బిల్డింగ్ కి పక్కన అనేది మనకి గుంటూరు పొట్టేళ్ళు అలా వస్తాయి బ్రదర్. ఇక్కడ ఇంకా ఇటు ఫస్ట్ సెకండ్ గేట్ కాడ అయితే మనకి కటింగ్ పర్పస్ కటింగ్ పర్పస్ జీవాలు అనేది వస్తాయి. ఇంకా ఇక్కడ చూపించడానికి ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు, నాలుగు నెలలు ఐదు నెలల పిల్లలు పెద్దగా వచ్చాయి, కొద్దిగా సేల్ అయినాయి, కొన్ని అయితే ఆగిపోయాను అన్న. నెక్స్ట్ వీక్లో ఖచ్చితంగా ఉదయాన్నే వీడియోస్ తీయడానికి అయితే ట్రై చేస్తాను. ఇంకా మేకల వీడియో, గొర్రెలు ఏమయ్యా నవీనా పెళ్లి గురించి మాట్లాడాలా ఏందా? వద్దులే, ఎక్కువ చెప్పకూడదు. సరేనా? ఓకే, నెక్స్ట్ వీక్లోనే నీట్గా చూపిస్తా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.